హనుమకొండ జిల్లా పరకాల మండలం ఎఫ్జే ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి న్యాయ విజ్ఞాన సదస్సు ముఖ్య అతిథిగా హాజరైన శాలిని లింగం మెజిస్ట్రేట్ హనుమకొండ జిల్లా పరకాల పట్టణ ఎఫ్జెడ్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి న్యాయ విజ్ఞాన సదస్సు ముఖ్య అతిథిగా హాజరైన శాలిని లింగం మెజిస్ట్రేట్ జాతీయ అదాలతో మెంబర్ సీనియర్ న్యాయవాది ఉంటే Rajamouli Punnami Rajareddy A G P Lakkam Shankar bar association council members న్యాయవాదులు పరకాల నియోజకవర్గ మండలాల సిఐలు ఎస్ఐలు పోలీసులు అధికారులు పరకాల సేక్రాంత్ కుమార్ ఎక్సైజ్ సిఐ తాతాజీ న్యాయ విజ్ఞాన సదస్సులో పాల్గొన్నారు. మద్యం మత్తు పానీయాలపై యువత తప్పుదారి పడుతున్న క్రమంలో వారికి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించి న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు.
కొన్ని వేరే జిల్లాలో నిజామాబాద్ కానీ అటువైపు చూసినట్లయితే కళ్ళు అనేది కల్తీ జరిగి తర్వాత సిటీలలో ఉండే డిపోలలో కూడా కొన్ని కల్తీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ చెట్లు తక్కువగా ఉండి కళ్ళు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉంది. సరే, మన దగ్గర అయితే చెట్టు మీద నుంచి తీసిన కళ్ళే ఎక్కువగా సేల్ అవుతూ ఉంటుంది, చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. కానీ ఈ సందర్భంగా మీరు కూడా తెలుసుకోవాల్సిన విషయం కూడా ఉంది కాబట్టి ఈ సందర్భంగా చెప్తున్నాను ఏంటంటే, కళ్ళులో కూడా ఆల్ఫాజోలం ఏంటంటే ఒకప్పుడు మన ఏరియాలో మొత్తం గుడుంబ తయారీ అంతా కూడా బెల్లంతో తయారయ్యేది. నా ముఖ్యంగా ముందు నల్ల బెల్లంతో అయ్యేది. నల్ల బెల్లం మీద రిస్ట్రిక్షన్స్ పెట్టినప్పుడు ఈవెన్ తెల్ల బెల్లంతో కూడా అయ్యేది. బెల్లం మీద చాలా స్ట్రిక్ట్గా నిఘా పెట్టిన తర్వాత ఆ మారి ఇప్పుడు షుగర్తో కూడా అవుతుంది అనమాట. బెల్లంతో చేసినప్పుడు దాన్ని పటిక వాడేవాళ్ళు, బెల్లంతో పాటుగా పటిక వాడుతూ తయారీకి ఉపయోగించేవాళ్ళు. ఎప్పుడైతే షుగర్కి మారారో ఈస్ట్ అనే దాన్ని వాడడం ఉందన్నమాట. ఈ చెప్పే సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే బెల్లం అమ్మే వాళ్ళు ఉంటారో కిరాణా వాళ్ళు కూడా ఒకవేళ వీళ్ళ దగ్గర నుంచే బెల్లం సప్లై అవుతుంది ఏది గుడుంబ తయారీకి అని మాకు అక్కడ కనుక తెలిసినప్పుడు వీళ్ళ మీద కూడా కేసు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు కిరాణా వాళ్ళు ఎవరైతే మామూలు హ్యూమన్ కన్జంప్షన్ కోసం కూడా బెల్లం వాడేది ఉంటుంది కాబట్టి దీన్ని అమ్మే పర్పస్లో గురి యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైతే బెల్లం సేల్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి మీరు ఎవరెవరికి ఎంత అమ్ముతున్నారు. తాడికి సంబంధించి ఇంకొక చాలా మందికి ఈ మధ్య కాలంలో రేజ్ అవుతున్న ఇష్యూ ఏంటి అంటే, ఇప్పుడు ల్యాండ్స్ ఎప్పుడైతే వాల్యూ బాగా పెరుగుతుందో, ఒకప్పుడు అవి పనికిరాని ల్యాండ్స్గా భావించి వాటిల్లో తాటి చెట్లు ఈత చెట్లు బాగా పెంచేవాళ్ళు అనమాట. ఇప్పుడు ల్యాండ్ వాల్యూస్ బాగా పెరిగిపోవడం వల్ల ఆ చెట్లని తీసేసి వాళ్ళు ఆ ల్యాండ్ని వ్యవసాయ వినియోగంలో కానీ తర్వాత ఇల్లు కట్టుకునే పర్పస్లో కానీ వాడుకునే సందర్భం వస్తూ ఉంది. మరి ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, ఈ గీతకు పనికొచ్చే చెట్లు అంటే గీతకు వాడే చెట్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఏది కొట్టేసినా కూడా మీరు శిక్షార్హులవుతారు, మీ మీద కేసు నమోదవుతుంది. ఇది కూడా అందరూ గుర్తుంచుకోవాల్సిందిగా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంట్లో పెంచు పెంచుకునే చెట్టే కదా, నేను పెట్టిన తాటి చెట్టే కదా, నేను పెట్టిన ఈత చెట్టే కదా, నేను కొట్టేసుకుంటా అంటే లేదు, మీకు అధికారం లేదు. ఒక మీరింట్లో మీరు పెట్టుకున్న చెట్టు అయినా కూడా అది మీరు కొట్టిర్రు అనేది కనుక మా దృష్టికి వస్తే మీ మీద కేసు నమోదవుతుంది. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. వెళ్ళిన పర్సన్ ఉన్నారో వాళ్ళు ఏ పర్పస్లో వాడినా మీ రెస్పాన్సిబిలిటీ రాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైతే కుటుంబాన్ని మీకు డౌట్ వస్తే కనుక మీరు వాళ్ళకి ఇవ్వకుండా ఉండడం మీకే మంచిది. ఇది ఒక విషయం. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు షుగర్ కూడా వస్తుంది కాబట్టి సేమ్ ఈ షుగర్ అండ్ ఈస్ట్ కూడా ఇదే వర్తిస్తుంది అనమాట. ఇది గుర్తుంచుకోవాలని చెప్తున్నాను. తర్వాత చూసినట్లయితే రెండో అంశం వచ్చేసి లిక్కర్. ఈ లిక్కర్ అనేది చాలా మంది ఏమనుకుంటారంటే ఇది గవర్నమెంట్ అమ్మే లిక్కరే కదా, ఇది ఎవరైనా ఎంతైనా తీసుకోవచ్చు, ఎక్కువ ఉండకూడదు. బీర్ అయితే పన్నెండు బాటిళ్ళ కంటే ఎక్కువ ఉండకూడదు. మరి ఇట్లా అని అమ్మాలనుకునే అమ్మే వాళ్ళు కనుక ఒక బాటిల్ ఉన్నా వాళ్ళు అమ్ముతున్నారని మేము ఆధారాలు కనుక ఉంటే ఒక బాటిల్ ఉన్నా కూడా కేసు అవుతుంది. కానీ తాగే పర్పస్లో తీసుకెళ్లే వాళ్ళు ఆరు బాటిల్ కంటే ఎక్కువ ఉంచుకోకూడదు. రేపు నేను ఎందుకంటే మీకు ఇది తెలిసి ఉండాలి, లేకపోతే కేసు అయిన తర్వాత మీరు చేయగలిగేది ఏముండదు. ఓకేనా? అట్లా.